Hi hello, this is our Vaidurya Vlogs. నేను ఈ వీడియోలో సున్నపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనకు బయట కూడా షాప్లో దొరుకుతుంది, కానీ మనం ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకే ఈ వీడియో షూట్ చేస్తున్నా. ఫస్ట్ నేను ఎర్రపప్పు, శనగపప్పు అండ్ ఉలువలు, పెసర్లు, రైస్ తీసుకున్నా. వీటితో పాటు 2 స్పూన్స్ మెంతులు కూడా తీసుకున్నా. ఇవి తీసుకున్న తర్వాత వీటిని మనం ఎండలో కూడా ఎండబెట్టుకోవచ్చు. ఎండలో ఎండబెట్టుకుంటే మనం వేంపన అవసరం లేదు, డైరెక్ట్ మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఎండలో పెట్టలేదన్నమాట, అందుకే ఇక్కడ స్టవ్ యూజ్ చేస్తున్నా. ఇవి ఒక 5 మినిట్స్ వేంపిన తర్వాత, వేడిగా అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ గ్రైండర్ యూజ్ చేస్తున్నా. గ్రైండర్లో వేసుకుంటే మనకు మెదగవన్నమాట. నేను వేసి చూశాను, కానీ 5 మినిట్స్ ఉంచినా కూడా అవి కొంచెం కూడా పిండి కాలేదు. మళ్ళీ మేము ఇక్కడ మిక్సీ యూజ్ చేసుకున్నాం. ఒక 5 మినిట్స్ చూస్తే అవి కొంచెం కూడా మెదగలేదని చెప్పి మిక్సీలో వేసాం. మిక్సీలో ఒక 3 టైమ్స్ పట్టేసి అది కొంచెం మెత్తగా అయిన తర్వాత జల్లెడ పట్టుకున్నా. బరద బరద ఉంటుంది కదా, సో అట్లా ఉండకూడదు అని చెప్పి ఇక్కడ జల్లెడ పట్టుకొని మొత్తం పట్టుకున్న తర్వాత ఒక బేషన్లో వేసి అక్కడ పసుపు వేస్తున్నా. మేము కర్రీలో వేసే పసుపు యూజ్ చేస్తున్నాం. ఆ పసుపు వేసిన తర్వాత మొత్తం మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టోర్ చేసుకుంటే మనము ఫేస్కి ఒక వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకుంటే స్మూత్గా అవుతుంది అనమాట ఫేస్. మీరు కూడా ట్రై చేయండి. ఇది మనకు న్యాచురల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.